ఒకటి అవకాశం కల్పించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్యలో కొన్ని సమావేశంలో అది ఈవెన్ ఆ రాజీవ్ వికాస్ యువ వికాస్ ప్రోగ్రాం లాంచ్ టైంలోనే చెప్పడం జరిగింది. ఇది ఎవరెవరు ఐదంతస్తుల భవనము బాగా ఆర్థికంగా స్తోమత ఉన్నవాళ్ళు దాన్ని లబ్ధి పొందే ప్రయత్నం చేయొద్దు. నిజంగా ఎవరికైతే అవసరం ఉందో, ఎవరైతే ఆర్థికంగా పూర్తిగా నిలదొక్కుకొని లేరో వారికే అనేది ఇవ్వాలన్న మాట చెప్పడం జరిగింది. అదే సమావేశంలో ఎమ్మెల్యేలకు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, మీరు సిఫార్సు ఏమైనా చేస్తే మీ సపోర్టర్స్ మీ అనుయాయుడు అనేసి మీరు సిఫార్సు చేయకండి. 5 అంతస్తుల భవనాలు ఉన్నవాడు మీరు అనుయాయుడైనంత మాత్రాన మీకు ఆయనకు లాభం చేయాలంటే మీరు వేరే తిరిగి ఏమన్నా లాభం చేసుకోండి, రాజకీయంగా వారి ఎదుగుదలకు మీరు ప్రయత్నం చేయండి. కానీ గరీబోల నోట్ మీద మన్ను కొట్టేసేసి మీరు వాళ్ళకనేది అవకాశం కల్పించో మీ లిస్టులో ప్రపోజల్ చేయొద్దు అన్నమాట ఆ ఇనాగ్రేషన్ టైంలో ముఖ్యమంత్రి గారు చెప్పి అక్కడ మేము ప్రజెంట్ కూడా ఉన్నట్టు ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము కూడా ఆఫీసర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళతో కోరడం జరిగింది. ఆ లిస్టు తయారు చేయడంలో కానివ్వండి, లేకుంటే దానికి సంబంధించిన సర్టిఫికెట్లు అవసరమైన సర్టిఫికెట్లు ఇవ్వడంలో కానీ ఎటువంటి తావు చేయకుండా ఇవ్వాలని. తర్వాత ముఖ్యంగా ఈ దొమ్మన, ఈ పిచ్చకుంట్ల, ఈ వీరముష్టి ఇటువంటి బస్తీల్లో వారికి ఎక్కువ అవకాశం ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలనే మాట మేము కోరడం జరిగింది. వారు కూడా ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కూడా వారు పూర్తిగా అందుకు మేము తగిన విధాలుగా మేము సహాయపడతామన్న మాట చెప్పడం జరిగింది. వారు తప్పకుండా ఈ కులాలకి, ముఖ్యంగా ఈ కులాలకు చెందిన వారికి తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తారనే విషయం ఆ ఆశ మాకున్నది. ఇంకొక ఫైనల్గా ఒక విషయం మీ దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నాం. మేము 42% రిజర్వేషన్స్ కల్పించినప్పుడు అందులో ఎక్కువ శాతం ఎక్కువ సంఖ్యలో ఉన్నవారు కాకుండా, ఆర్థికంగా ఇప్పటికే స్తోమత కలిగిన వారికి కాకుండా, ఎవరైతే లాభాలు పొందకుండా ఆర్థికంగా చితికిపోయి ఉన్నటువంటి వారికి అవకాశాలు లభించే విధంగా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఈ ABCDE వర్గాల్లో ఈ గ్రూప్స్ ఏవైతున్నాయో ఈ గ్రూప్స్లో కూడా మేము బీసీ కమిషన్ తరఫున ఏ విధంగా కింద ఉన్న కులాలను ప్రత్యేకంగా ఐడెంటిఫై చేయడానికి మార్గదర్శకాలను అనేది రూపొందించడంలో మా వంతు ప్రయత్నం మేము చేస్తాము, ప్రభుత్వం దృష్టికి అనేది తీసుకొస్తామన్నమాట మనం చేస్తా ఉన్నాం. ఇక ముఖ్యమైన విషయం, 2014లో తెలంగాణ ఏర్పడిన తర్వాత కొన్ని కులాలను, సుమారు 27 కులాలను అవి ఆంధ్ర కులాలు అనే ప్రాంతానికి చెందిన కులాలు అనే పేరుతో వాటిని తొలగించడం జరిగింది బీసీ లిస్టు నుంచి. దాని మీద ఆయా కులాల వారు ఆంధ్ర తెలంగాణ వేరైనా కానీ మేము ఇక్కడనే ఉంటున్నాం, మా పిల్లలు ఇక్కడనే చదువుకుంటున్నారు, మేము అనేక దశాబ్దాలుగా ఇక్కడనే ఉంటున్నాం, మాకు ఈ బీసీ కులాల్లో ఉండే అవకాశాన్ని పునరుద్ధరణ చేయాలనేసి వారు కోరుకోవడం జరిగింది. ఆ విషయంలో కూడా ఎవరైతే బీసీ కమిషన్కు దగ్గరకు వచ్చేసేసి రిప్రజెంటేషన్ చేశారో అందులో మేము మళ్ళొకసారి ఈ కులాలను ఏదైతే 27 కులాలను తొలగించడం జరిగిందో ఆ 27 కులాల వారు ఎవరైతే మళ్ళీ ఇక్కడ ఇంక్లూడ్ కావాలని కోరుకుంటా ఉన్నారో వారికి ఒక నోటిఫికేషన్ ద్వారా వారి యొక్క రిప్రజెంటేషన్స్ అఫిడవిట్ రూపంలో తీసుకోవటానికి ఒక నిర్ణయం అనేది తొందరలో కమిషన్ ద్వారా తీసుకునేసి ముందుకెళ్తామన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మీకు ఇంకొక విషయం కూడా తెలుసుంటుంది, సుమారు 14 కులాలను తెలంగాణ వచ్చిన తర్వాత బీసీ లిస్టులో ఇంక్లూడ్ చేయటం కూడా జరిగింది. 27 కులాలను తొలగిస్తే 14 కులాలను ఇంక్లూడ్ కూడా అప్పట్లో చేయటం జరిగింది. దాని మీద ఎటువంటి తర్జన భర్జన లేవు అనే విషయాన్ని కూడా మీకు మనం చేస్తూ, ఓవరాల్ ఏ ఉద్దేశంతోనైతే బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో విద్య, ఉపాధి అవకాశాలను కల్పించే ఉద్దేశంతో, లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో రిజర్వేషన్స్ కల్పించే ఉద్దేశంతో చట్టం చేయబడిందో దానికి అనుగుణంగా అనేది బీసీ కమిషన్ అనేది పనిచేస్తుంది. మా వంతు ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ బీసీ కమిషన్కు ఏ విధంగానైతే నేషనల్ బీసీ కమిషన్కు విస్తృత అధికారాలు ఉన్నాయో ఆ విధంగా మాకు మన అంటే ఇక్కడ బీసీ కమిషన్ కూడా మన స్టేట్లో బీసీ కొన్ని స్టేట్లో ఉన్నాయి. బీసీ కమిషన్కు కొన్ని విస్తృత అధికారాలు ఉన్నాయి. బీసీ కమిషన్కు అటువంటి అధికారాలు ఇవ్వాలనేసి ప్రభుత్వానికి అనేది.